అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులైతే విడుదల చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఎందుకు అంటే మనకు ఇప్పటి వరకు కూడా మనకు ఆయన కీలక ప్రకటన అయితే చేయలేదు. దాదాపు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించారే కానీ మనకు డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. అంటే పలానా తేదీ నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ అంటే rythu bharosa డబ్బులు వేస్తామని చెప్పలేదన్నమాట. ఇక ఎట్టకేలకు మనకి rythu bharosa నిధులకు సంబంధించి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ తేదీ నుంచి సంక్రాంతి కానుకగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ అవుతాయి, ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఏ అకౌంట్లో ఉన్న వారికి ముందుగా డబ్బులు జమ అవుతాయి, రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరింత మంది సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ వాట్సాప్ గ్రూపుల్లో అలాగే మనకు ఫేస్బుక్ గ్రూప్ గ్రూపుల్లో ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన హామీ ఇచ్చినా కూడా మనకు రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదనమాట. ఇక అంటే మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉండడం వల్ల మనకు లేట్ అయితే అవుతూ వచ్చింది. ఇక ఎటకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు నిధులైతే కేటాయించడం జరిగిందంటే దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారు. ఇప్పటికే అనేక కేబినెట్ మీటింగులు జరిగినా కూడా ఎక్కడా కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు విడుదల చేస్తామని ప్రత్యేకంగా డేట్ ఏది కూడా ప్రకటించలేదు. ఇక డేట్ అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు, అంటే గత ప్రభుత్వంలో ఈ యొక్క rythu bharosa పిఎం కిసాన్ పొందుతున్న వారు, అలాగే మనకు ఈ ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అర్హత సాధించిన వారందరికీ కూడా మనకు ఈ యొక్క rythu bharosa అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఇందులో నుంచి కొంతమందిని తీసివేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధమైందండి. లిస్టు కూడా విడుదల చేస్తారు త్వరలోనే, ఈ నెల చివరిలో అలాగా మనకు కొత్త లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఎందుకు అంటే మనకు చాలామంది గత ప్రభుత్వంలో అర్హత లేకపోయినా కూడా, అంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు కానీ, అలాగే మనకు ఏదైనా సరే భూములను కబ్జా చేసినటువంటి భూములను ఇప్పుడు రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి కదా, ఈ సదస్సులు అందుకోసమేనమాట. ఎవరైనా సరే భూములను కబ్జా చేసి వాటి ద్వారా rythu bharosa పిఎం కిసాన్ పొందుతున్న వారు, అలాంటి వారందరినీ కూడా గుర్తించి అధికారులు అయితే చర్యలు తీసుకుంటారు. ఇక కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే ఇప్పటికే మనకి పిఎం కిసాన్ కింద ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు ఎవరైతే ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు పొందారో అటువంటి వారందరికీ కూడా నోటీసులు పంపించి వారి ద్వారా ఈ యొక్క డబ్బులు అనేది రికవరీ చేయాలని కూడా మన ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట, కేంద్ర ప్రభుత్వం కూడా. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ పథకాలు పొందేటువంటి లబ్ధిదారులు రైతులే కాదండి, మరే ఇతర పథకాల లబ్ధిదారులైనా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి. అర్హత ఉంటేనే అప్లై చేసుకోవాలి. అర్హత లేకుండా అప్లై చేసుకొని మళ్ళీ కూడా ఇబ్బందులు పడితే అది ఇబ్బందులు అవుతుందన్నమాట, ఇబ్బంది అవుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాల్ని గమనించి మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకునేటప్పుడే తగినటువంటి వివరాలన్నీ కూడా ఇచ్చి మీరు అప్లై చేసుకోవాలి. మీకు అర్హత ఉంటే కనుక ఎవరు ఏం చేయలేరు. అర్హత లేకుండా మీరు ఏదైనా బోగస్ సర్టిఫికేట్లు పెట్టి కనుక ఈ యొక్క డబ్బులు కనుక పొందారంటే మీకు ఎప్పటికైనా ఇబ్బంది అని కూడా మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా తెలియజేస్తున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మనకి యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. అంటే ఎవరైనా సరే అర్హత ఉన్నవారు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీ దరఖాస్తులను పరిశీలించి మీకు కూడా అర్హత ఉంటే మీకు అర్హుల జాబితాలో పేర్లు అయితే చోటైతే కల్పిస్తుంది. ఈ అర్హత జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో మన రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించింది. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కూడా ఇప్పుడు ఏంటంటే మనకు వాయిదా అయితే పడుతూనే వస్తుందన్నమాట. ఇక ఈరోజు కేబినెట్ మీటింగు ఉంటుందన్నారు. ఈ కేబినెట్ మీటింగ్లో ఏమైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఒకవేళ ఇప్పుడు కూడా నిర్ణయం తీసుకోకపోతే తప్పకుండా సంక్రాంతి కానుకగా ఈ యొక్క డబ్బుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఏర్పాట్లు చేస్తున్నట్టు అప్డేట్ అయితే వచ్చింది. ఇప్పటికే చూసుకుంటే ప్రధానమంత్రి గారు పిఎం కిసాన్ కింద రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేశారు ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి. అంటే పిఎం కిసాన్ కింద పదిహేడో విడత పద్దెనిమిదో విడత డబ్బులను అయితే విడుదల చేశారు. ఈ పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులను విడుదల చేసినా కూడా చాలామంది జమ కానటువంటి రైతులు అయితే ఇంకా ఉన్నారు. ఇక మీకు ఎందుకు జమ కాలేదంటే మీరు ఈకేవైసీ చేసుకోని కారణంగా మీకు డబ్బులు అయితే రాలేదన్నమాట. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బుల విడుదల ఈజీ అయిపోతుంది. అంటే ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే కూడా మీకు నేరుగా డబ్బులు అయితే మీ అకౌంట్లోకి అయితే వచ్చేస్తుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇక ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారు ఉంటే కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని సంవత్సరానికి ప్రభుత్వం మామూలు రైతులకు మరియు కౌలు రైతులకు ఇరవై వేలు ఇస్తుంది. కాబట్టి సిద్ధంగా ఉండి తగిన పత్రాలతో యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధినైతే పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది. మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోవచ్చు.